చూడండి, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి, ఈ పద్ధతి మొత్తం చెప్పమని చెప్పి సబ్స్క్రైబర్ అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో చేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ స్టార్టింగ్ అనేది ఫ్లవర్ నుంచే మొదలవుతుంది వర్క్ అంతా. అసలు ఏంటి ఎలా అనేది పూర్తిగా చూడండి. ముందుగా చూడండి, మీకు ఈజీ ట్రిక్ అనేది చెప్తాను. మీరు ముందు ఎలా అయినా మీరు ఫ్లవర్ అనేది గీసుకున్న తర్వాత, నేను అంచనాతో ఈజీగా గీసేసాను. అలా అనేది మీరు ఈ అవుట్లైన్ అంతా గీసేసిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ అవుట్లైన్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఆ ఫ్లవర్ది షేప్ అంతా నీట్గా గీసుకుని ఆ అవుట్లైన్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ముందు అవుట్లైన్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. చూడండి, స్టార్టింగ్ ఏం చేయాలంటే ఫ్లవర్ అవుట్లైన్ కుట్టిన తర్వాత మీరు ఖచ్చితంగా సెంటర్ అనేది పర్ఫెక్ట్గా ఈ కాటన్ దారం అనేది తీసుకోండి. కాటన్ దారం అనేది తీసుకున్న తర్వాత ఈ నేను కలర్ అనేది ఏం వేసాను తెలుసా, మీకు శారీలో ఉన్న కలరే యూజ్ చేయాలి మీరు, అవుట్లైన్ కానీ ఏదైనా. ఇది ముందు సెంటర్ అనేది మీరు పర్ఫెక్ట్గా ఒక జర్కన్ స్టోన్స్ కోసం ఒక ఇది తయారు చేసుకోవాలి, రౌండ్ అనేది తయారు చేసుకోవాలి. ఈ సెంటర్లో వచ్చిందా లేదా అనేది అబ్జర్వేషన్ చేసుకోండి, ఓకేనా. చూడండి, ఈ సెంటర్ అనేది గీసిన తర్వాత కరెక్ట్గా ఒక గ్యాప్ అనేది తయారు చేసుకోవాలి. ఇలా ఒక గ్యాప్ అనేది రౌండ్గా మీరు ఆ కాటన్ దారంతో అయినా కుట్టుకోండి. ఇలా రౌండ్ అనేది ఒక గ్యాప్ అనేది కవర్ చేసుకుంటూ నీట్గా ఇలా రౌండ్ అనేది కుట్టేయాలి. ఎవరైతే కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నార్మల్గా ఒక వర్కర్కి అవసరం లేదు, కానీ కొత్తగా ఎవరైతే ఈ వర్క్ అంతా చేసి చూడండి, బీట్స్ అనేవి సెంటర్ నుంచి కరెక్ట్గా సెంటర్ నుంచి ఇలా అనేవి పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇటువైపు అనేది వేసుకోవాలి. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ అనేది చెప్తాను మీకు. ఏంటంటే ఈ డైరెక్ట్గా వేసి ఉన్నాయి ఆ ఫోటోలో మాత్రం డైరెక్ట్గా ఇలా వేసేసి ఉన్నాయి మీకు. ఇలా అనేది ఇలా వచ్చేసి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ దాని పక్కన రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇక్కడ అనేది మీకు డైరెక్ట్గా ఇలా ఇలా చూడండి, ఇలా పట్టుకుని ఇలా డైరెక్ట్గా వేసేసి ఉన్నాయి దాంట్లో. అలా కూడా వేసుకోవచ్చు. కాదు మనకి హైట్ అనేది కావాలంటే దీని లోపల నుంచి ఒక ఇక్కడ జర్దోసి వేసేసి ఇలా చుట్టూ దానిపైన నుంచి కూడా వేసుకోవచ్చు లోడింగ్స్ అనేవి. అది కూడా మీకు ఆప్షన్ అనేది ఉంది. కానీ ఇది డైరెక్ట్గా వేసి ఉంది కాబట్టి ఈ డైరెక్ట్గా నేను వేసేస్తున్నా. సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. మొదలుపెట్టి అక్కడ నుంచి ఇలా చూసుకుని నీట్గా ఇలా అనేవి ఇక్కడ చూసుకుని కరెక్ట్గా ఇక్కడ అనేది కుట్టు వేసేయాలి. వేసేసి మళ్ళీ లోపలికి రెండు కుట్లు వేసుకుని ముందు ఆ తర్వాత ఇలా అనేది ఇటువైపు అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇలా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఇంకోటి చూడండి, ఇలా వచ్చేటప్పటికి ఇక్కడ కూడా పర్ఫెక్ట్గా మీరు ఇక్కడ అనేది లోపల పక్క అనేది కొంచెం లోపల పక్క ఎలా అంటే ఇప్పుడు ఈ లైన్ ఉంది చూసారా, దాన్ని బేస్ చేసుకుని ఇలా పక్కకి లోపలికి ఇలా వేసేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇటువైపు రెండు కుట్లు తీసుకుని మళ్ళీ డైరెక్ట్గా మీరు ఎంత కావాలంటే అంత అనేది చూసుకుంటూ నీట్గా ఇక్కడ అనేది ఈ ఫినిషింగ్గా ఇలా దానికి ఆనుకునేటట్లుగా వచ్చేటట్లుగా ఇలా మీరు చేసుకుంటూ వెళ్తే ప్రతీది కూడా ప్రతీది ఇంతే, ప్రతి ఆకు కూడా ఇలాగే ఇలా చూసుకోవాలి. ఇలా పైనుంచి ఇలా చూసుకుని దాని మీద తీసుకొచ్చి కుట్టు వేయడం, రెండు కుట్లు, మళ్ళీ పక్కకి వెళ్ళిపోవడం, మళ్ళీ అనేది దాని మీద నుంచి ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా దాని మీద నుంచి ఇలా పర్ఫెక్ట్గా వెళ్ళి ఇలా ఒక కుట్టు అనేది వేయడం, ఇలా అనేది ఇది కంప్లీట్ చేసుకోవాలి ప్రతి రెప్ప కూడా. ఇలా కంప్లీట్ చేసుకుంటూ మళ్ళీ చూడండి ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ సెంటర్కి వచ్చేయాలి. ఇలా ఇలా వచ్చేసి మళ్ళీ ఇలా డైరెక్ట్గా సెంటర్ నుంచి మళ్ళీ మొదలు పెట్టాలి ఇక్కడ నుంచి.
ఇలా అనేది
మగ్గం వర్క్లో ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా
అనేవి కరెక్ట్గా ఇలా తీసుకెళ్ళి పర్ఫెక్ట్గా ఈ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత 1-2 స్టిచెస్ అనేవి కుట్టిన తర్వాత ఇలా ప్రతిదీ కూడా ఇలా ఇటువైపు ఒక స్టిచ్ అనేది వేసేయాలి. వేసిన తర్వాత లోపల అనేది 2 స్టిచ్లు వేసిన తర్వాత ఇలా అనేది ఇక్కడికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది ఈ పక్క ఇలా వేసుకుంటూ ఇలా నింపుకుంటూ వెళ్ళిపోవడమే ప్రతిదీ కూడా ప్రాసెస్ అనేది. చూడండి, ఇలా తీసుకుంటూ ఇలా వేసుకుంటూ లోపల నుంచి ఇలా కుట్ట అనేది ఇది మొత్తం ఇలాగే అటువైపు ఇటువైపు అనేది ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఈ డిజైన్ అనేది నార్మల్గా నేను వేసేసాను. జస్ట్ అలా బీడ్స్ అనేవి నేను చెప్పిన పద్ధతిలో వేయంగానే ఇలా వచ్చేసింది వర్క్ అంతా. ఈ మధ్యలో ఈ ప్లేస్ అనేది కంపల్సరీగా ఆ గ్యాప్ అనేది పెట్టాలి. ఇది ఇలా డైరెక్ట్గా వేసేసినప్పుడు ఇలా ఇలా నిండుగా అయిపోతుంది అనమాట. ఈ ఫ్లవర్ అనేది కుట్టే పద్ధతి ఇదే అనమాట. కరెక్ట్గా ఇలా ఫినిషింగ్ అనేది రావాలి. ఆ తర్వాత ఈ జర్కన్ కోసం ఒక లైన్ అనేది లోపల వేశారు కదా రౌండ్ అనేది. అప్పుడు ఇక్కడ మీరు 6 6 12 దారాలు తీసుకోండి. తీసుకుని ఈ రింగ్ not అనేది ఇలా తిప్పి కరెక్ట్గా అక్కడే అనేది ఇలా గుచ్చండి. గుచ్చంగానే ఆ నాట్ అనేది రింగ్ అనేది కనిపిస్తుంది. ఆ రింగ్ అనేది పర్ఫెక్ట్గా ఆ సైజ్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ నీట్గా ఆ సైజ్ అనేది అలా వదిలితే చూడండి ఆ సైజ్ అనేది ఎలా వస్తుందో చూడండి. ఇలా అనేది రింగ్ అనేది పడిపోయింది చూసారు కదా. ఇలా అనేది చుట్టూ రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలి. ఈ సైజ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు చూసుకుంటూ ఇలా అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇది నిండు వచ్చే కొద్దీ మీకు తెలుస్తుంది దీని వాల్యూ ఏంటో. ఆ వాల్యూ ఏంటో తెలియాలనుకుంటే చివరి దాకా మీరు చూడండి. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ రింగ్ అనేది అక్కడ ఏదైతే సైజ్ ఉందో ఆ సైజ్ దగ్గర ఇలా వదిలేయాలి. వదిలేస్తే చూసారా కరెక్ట్గా వచ్చాయి రింగ్ నాట్స్ అనేవి. ఇలా చుట్టూ రావాలన్నమాట. ఈ చుట్టూ అనేది తిరగడం అనేది పర్ఫెక్ట్గా ఈ దీని నుంచి ఇలా తీసిన తర్వాత ఆ రింగ్ not అనేది పర్ఫెక్ట్గా మీకు ఇక్కడ నుంచి ఇలా ఇలా పట్టుకుని ఇలా తిప్పంగానే ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా గుచ్చంగానే చూసారా ఆ రింగ్ not అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ రింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ రింగ్ అనేది అలా నీట్గా పర్ఫెక్ట్గా ఉండడం వల్ల చూడండి ఇక్కడ అనేది కరెక్ట్గా నాట్ అనేది వచ్చేసింది. ఇలాగే సేమ్ అనేది ఈ పక్క కూడా పర్ఫెక్ట్గా
పర్ఫెక్ట్గా ఇలా అనేది తిప్పిన తర్వాత ఇలా 1 2 ఇలా తిప్పిన తర్వాత పర్ఫెక్ట్గా ఇటువైపు నుంచి ఇలా నీట్గా ఇలా చూడండి, ఇలా చూడండి ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది చూడండి. ఇలా అనేది రింగ్ అనేది పర్ఫెక్ట్గా ఆ పైనుంచి కనిపించిద్ది. ఆ సైజ్ అనేది, ఆ సైజ్ కనిపించినప్పుడు ఆ సైజులోకి ఇలా నీట్గా ఇలా వదిలేస్తే ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా ఇక్కడ అనేది ఈ రింగ్ అనేది ఎలా వస్తుంది చూసారా, ఇక్కడ నిండుగా ఇలా వస్తుంది చూసారా. అలా వచ్చే కొద్దీ ఆ ఫినిషింగ్ అనేది ఫైనలైజ్గా మీకు ఆ లుక్ అనేది వస్తుంది. ఇది శారీలో ఉన్న కలర్ కానీ బయట ఒక కలర్ లోపల ఒక కలర్ కూడా వేయవచ్చు, కానీ శారీలో ఉన్న కలర్ మాత్రమే వాడాలి ఈ డిజైన్కి. చూసారా ఇక్కడ సైజ్ అనేది నేను ఇక్కడ గెటన్ చేసా, ఇక్కడ నేను గెస్ట్ చేశాను ఇక్కడ పైనుంచి ఆ సైజ్ మీద ఇలా దారం అనేది వదిలేసా. ఇదే అన్నమాట ఈ రింగ్ నాట్లో ఈ ట్రిక్ అనేది. ఈ ట్రిక్ అనేది మీరు ఒక్కసారి ట్రిక్ అనేది మీరు కరెక్ట్గా చేశారనుకోండి, ఇక లైఫ్ లాంగ్ అనేది ఆ ట్రిక్ విషయంలో ఎక్కడ పొరపాటు అనేది జరగదు, ఎక్కువ తక్కువ అనేది కూడా అవ్వదన్నమాట. ఈ సైజ్ అనేది మెయింటైన్ చేయాలి. ఇక పైనుంచి చూసారా సైజ్ అనేది నేను చూస్తున్నాను, చూసి ఆ సైజ్ దగ్గర కరెక్ట్గా వదిలేస్తున్నా. చూసారా ఇలా సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి రింగ్ not అనేది ఇలా రౌండ్గా వచ్చేసిన తర్వాత ఫైనల్గా వేసేసిన తర్వాత ముడి ఎక్కడ వేయాలనేది కూడా మీకు చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇక్కడ మధ్యలో ఇలా అనేది చేసి ఒకసారి అనేది ఇలా ఇలా దింపేసిన తర్వాత ఇలా అయిపోతుంది. మరొకసారి అనేది అక్కడ సేమ్ అనేది ఇలా తీసి ఇలా అనేది కరెక్ట్గా అక్కడ దింపేయడమే. దింపేస్తే ముడి అనేది పడిపోయింది చూసారా. ఇక్కడ కింద దారం అనేది కట్ చేసుకోవాలి. ఇవి చూసారా నీట్గా ఎలా వచ్చాయో, అలాంటి ఫినిషింగ్ అనేది పొంది కరెక్ట్గా వేసుకుంటే మీకు వచ్చింది అనమాట. ఆ ఫోటోలో ఏదైతే పెట్టారో ఆ ఫోటోలో ఏంటంటే ప్రాబ్లం అనేది ఎలా వచ్చిందంటే ఇక్కడ రింగ్ నాట్స్ అనేవి చిన్న పెద్ద అయిపోయి ఉన్నాయి, కానీ రియల్గా చెప్పాలంటే రింగ్ నాట్స్ ఇలా రావాలి. చూడండి ఈ ఆకు అనేది వేసే పద్ధతి ఏంటంటే స్టార్టింగ్ అనేది ఏదైతే మీరు మార్కింగ్ చేసుకున్నారో ప్రింట్ వేశారో ఆ ప్రింట్ నుంచి ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కుట్టు వేసిన తర్వాత ఇలా బయటికి వచ్చేయాలి. చూడండి ఈ జర్దోసి అనేది పర్ఫెక్ట్గా ఇలా కింద పక్క అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత లోపలికి ఇలా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇక్కడ ఇలా అనేది వచ్చిన తర్వాత ఇక్కడ పర్ఫెక్ట్గా ఇక్కడ చూడండి చిన్న ముక్క అనేది నక్షి ముక్క అనేది తీసుకోవాలి. తీసుకుని ఇక్కడ రెండు కుట్లు వేసి మళ్ళీ చిన్న ముక్క అనేది ఇలా వదలాలి. చూడండి ఇలా అనేది రెండు కుట్లు కుట్టిన తర్వాత ఈ క్రాస్ క్రాస్గా ఈ నక్షి ముక్కలు చిన్న చిన్నవి తీసుకుని ఇలా రెండు రెండు అనేది క్రాస్ క్రాస్గా కుట్టాలి. ఇలా అనేది క్రాస్ క్రాస్గా మీరు ఈ నక్షి యొక్క ముక్కలు అనేవి ఇలా ఇటు రెండు కుట్లు, మళ్ళీ నక్షి ముక్క ఇలా వదలడం, మళ్ళీ రెండు కుట్లు, మళ్ళీ ఇటు వచ్చేసి మళ్ళీ రెండు కుట్లు, ఇలా మొత్తం అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే ఫైనల్ దాకా. కుట్టుకుంటూ వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఇలా అనేది పర్ఫెక్ట్గా అయిపోయింది కంప్లీట్ అనేది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలో తెలుసా, ఒక ముక్క అనేది స్టార్టింగ్ అనేది ఇటు నుంచి కూడా సేమ్ సిచ్యువేషన్లో ఇలా మొదలు పెట్టాలి. ఇలా అనేది చూడండి దీని కింద కొంచెం కిందకి ఇలా ఇలా కుట్టు తీసుకుని పర్ఫెక్ట్గా ఇలా క్రాస్ అనేది ఇలా వేసిన తర్వాత మళ్ళీ చూడండి దాని పక్కన ఇలా వచ్చి రెండు కుట్లు ఇలా తీసి పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి క్రాస్ క్రాస్గా. ఇలా ఈ రెండు కుట్లు మరి ఇక్కడ 2 కుట్లు, మళ్ళీ లోపల 2 కుట్లు, మళ్ళీ ఇక్కడ 2 కుట్లు, మళ్ళీ లోపల 2 కుట్లు, మళ్ళీ ఇలా ఇలా అనేది లోడింగ్ మొత్తం అటు ఇటు అనేది కంప్లీట్ చేసేయండి. చూడండి, ఇలా అనేది మీరు ఈ లైన్ మొత్తం మీరు బీడ్స్తో వేసుకుంటే ఇంకా ఫినిషింగ్ అనేది బాగుంటుంది పర్ఫెక్ట్గా. ఈ వర్క్ అనేది ఏంటంటే ఫినిషింగ్ అనేది మీకు నైస్గా ఉండాలి. వర్క్ అనేది కొంచెం బాగా కనిపించాలనుకుంటే మీరు ఈ బీడ్స్ అనేవి వేసుకోండి. ఇలా చూడండి, ఇక్కడ అనేది మీరు వైట్ ముత్యాలు కానీ గోల్డ్ పూసలు కానీ తీసుకుని కరెక్ట్గా ఇలా అనేది 6 రావాలి. మీరు ప్రింట్ మీద వెళ్ళినా పర్లేదు, వెళ్ళకపోయినా పర్లేదు, కానీ 6 అనేది వేసుకోవచ్చు. ఇలా సెంటర్లో కూడా ఒకటి వేసేయవచ్చు. ఇలా వేసేసిన తర్వాత అవుట్లైన్ కుడితే ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇవి చూడండి, 5 చుట్టూ కుట్టిన తర్వాత కాటన్ దారంతో ఇలా అనేది చూడండి, ఇలా ఇలా అనేది తిప్పుకుంటూ నీట్గా ఈ ఫినిషింగ్ అనేది ఇలా చేసుకుంటూ ఇటువైపు అనేది ఇటువైపుకి ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇలా ఫినిషింగ్గా వచ్చింది అనమాట. ఇది మీరు ఎలా కుట్టినా కూడా అవుట్లైన్ కుట్టంగానే ఆ మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. ఇది వర్క్ అనేది చూసారా, 6 కూడా వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ నేను 5 మాత్రమే వేశాను. చుట్టూ అనేది లోపల ఒకటి, మొత్తం కలిపి 6, కానీ బయట 6 వచ్చి లోపల ఒకటి 7 ఉంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ఫ్లవర్ అనేది. అయినప్పటికీ కూడా ఇలా అనేది మీరు కరెక్ట్గా ముడి వేసేయండి. ఎలా ఉందో చూడండి వర్క్ అనేది, ఈ ఫ్లవర్ లాగా ఎలా సెట్ అయిపోయింది. అలా సెట్ చేసుకోవచ్చు. కాదు మనం జర్దోసి కూడా వేసుకుందాం, ఇక్కడ నక్షి కానీ ఏదైనా గ్రాండ్గా చేసుకుందాం, బీట్స్ చేసుకుంటే అంటే చేసుకోవచ్చు. ఇవన్నీ ఎలా వేయాలంటే ఒక పెద్ద ముక్క అనేది నక్షి అంటారు. ఇది జర్దోసి కన్నా కొంచెం లావుగా ఉంటుంది. ఇది ఎక్కువగా నడిచేది అనమాట ఫస్ట్లో. ఇప్పుడు ఏంటంటే 2006 నుంచి ఈ జర్దోసి అనేది మార్కెట్లో ఎక్కువగా క్రేజ్ ఉండడం బట్టి దీన్ని మర్చిపోయారు జనాలు. కాకపోతే ఇక్కడ అనేది మీరు కరెక్ట్గా 2 కుట్లు అనేవి వెనకాల కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా మీరు దీని మధ్యలోకి వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి చిన్న ముక్క అనేది కట్ చేసుకుని ఇలా అనేది బయట పక్క అనేది ఇలా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. బయట పక్కే వేసేయాలి ముడి అంతా. ఇది చాలా ఈజీ ట్రిక్ అనమాట. ఇలా అనేది ఇది కంప్లీట్గా చేసుకోండి. ఇంకోటి చూడండి, ఇలా అనేది ఏంటంటే ఇక్కడ అనేది ఒక కుట్టు వేయండి చాలు, లేదంటే ఇంకోటి కుట్టు అనేది రౌండ్గా తిప్పేటట్లుగా వేయండి. వేసి వెనక్కి వెళ్ళిపోండి. వెనక్కి వెళ్ళిపోయి ఇక్కడ వెనకాల అనేవి 2 కుట్లు వేయాలి కంపల్సరీగా. ఇలా ఆనేసుకుని 2 కుట్లు అనేవి వేసిన తర్వాత దాని లోపలికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇక్కడ నుంచి ఇలా అనేది ఈ బయట పక్క అనేది ముక్క చిన్న ముక్క తీసుకుని ఇలా అనేది ముడి అనేది దాని కింద పక్క అనేది వేసేస్తే పర్ఫెక్ట్గా ఇలా అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా ఈ డిజైన్ అనేది. చూడండి, దాని సెంటర్లో గమ్ అనేది అంటించిన తర్వాత ఇలా అనేవి నీట్గా మీరు ఈ జర్కన్ స్టోన్స్ అనేవి సెంటర్లో అంటించుకోవాలి. ఇది ఆరిన తర్వాత ఎక్సలెంట్గా అయిపోతుంది వర్క్ అంతా. మీకు ఈ వర్క్ మొత్తం ఇలా అంటించుకోవడం అనేది పర్ఫెక్ట్గా చేసుకోండి. చూసారు కదా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఈ డిజైన్ అనేది ఇలా ఫినిషింగ్గా మీరు నీట్గా కుట్టుకోవచ్చు. ఇలా అనేది ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది 1 by 1 follow అవుతే ఖచ్చితంగా ఇలాగే మీరు కుట్టేస్తారనమాట.
ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. మగ్గం వర్క్ అనేది 100% గ్యారంటీగా నేర్చుకోవచ్చు. డెమో వీడియోస్ కూడా ఫ్రీగా చూడవచ్చు. ఎలా అనేది ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే నేర్చుకునే వాళ్ళ కోసం గొప్ప ఆఫర్ అనమాట. దాంతోపాటు రెండు రకాల కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్, డెమో కోర్స్ అనేది ఉంది. అంటే ఫ్రీగా డెమో కోర్స్ అనేది ఒకటి పెట్టామన్నమాట. దాంతోపాటు మా దగ్గర మగ్గం వర్క్ అనేది కోర్స్ తీసుకుని నేర్చుకోవచ్చు. అన్ని వర్కులు కూడా కుట్టేయవచ్చు. అంటే 40 రోజులు కష్టపడితే మీరు సింపుల్ బ్లౌజులన్నీ కుట్టేస్తారనమాట. 3 నెలల్లోనే కేవలం మీరు మగ్గం వర్కరే కాకుండా ప్రొఫెషనల్ వర్కర్గా మారిపోవచ్చు. మీకు 3D work, net work, zardozi work, ఫరీషా work, అసలు అన్ని సంబంధించిన మగ్గం వర్క్కి సంబంధించిన ప్రతిదీ కూడా ఒక బ్లౌజ్ చూసినప్పుడు ఈ బ్లౌజ్ అనేది ఇన్ని గంటలు పడుతుంది, ఇంత ప్రైస్ అనేది తీసుకోవచ్చు, ఇంత రేట్ అనేది తీసుకోవచ్చు, ప్రతి అంచనాలు కూడా మీకు ఈ కోర్సు ద్వారా అనేది మీకు వచ్చేస్తుంది. అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు, అసలు ఆ వర్క్ గురించి ఏమి తెలియని వాళ్ళు కూడా 100% అనేది ఈ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. అలాంటి కోర్స్ అనేది మేము రూపొందించడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు అనేది, అసలు ఆ యాప్ కోర్స్ అనేది ఎక్కడ ఉంది, దాంట్లో రెండు రకాల కోర్సులు అనేవి ఉన్నాయన్నమాట. ఒకటి మా దగ్గర మీరు కోర్స్ అనేది తీసుకుని అయినా నేర్చుకోవచ్చు, లేదా మీరు ఫ్రీ కోర్స్ డెమో క్లాసెస్ అనేవి కూడా చూడవచ్చు. దాని ద్వారా కూడా మీకు లాభాలు అనేవి కూడా ఉంటాయన్నమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా ఎటువైపు తిప్పాలి అనేది కూడా ఆ క్లాసుల్లో చెప్పామన్నమాట. ఈ రెండు క్లాసులు కూడా చెప్పాము. ఆ రెండు క్లాసులు ఎలా చూడాలి ఏంటి అనేది కూడా పూర్తిగా చెప్తాము. దీని ద్వారా మీరు 100% మగ్గం వర్క్లో ప్రొఫెషనల్ వర్కర్గా మీరు 100% అనేది పూర్తిగా ముందుకు వెళ్ళవచ్చు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ కింద ఉన్న నంబర్లకి మీరు కాల్ చేయవచ్చు అనమాట. ఒక ప్రొఫెషనల్ వర్కర్గే కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట.
నా దగ్గర 8099158300, ఓకేనా? నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా? ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫికేషన్ చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100%గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా. సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్నీ చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట. దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి. దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా ఇక్కడ ఈ కోర్స్ అనేది, దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.